హాయ్ అండి, అందరికీ నమస్తే. ముఖ్యమైన నగరాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాదులో బంగారం ధరలు ఇలా ఉన్నాయి. 22 క్యారెట్ల బంగారం ఒక్క రూపాయి తగ్గి ఈరోజు ఒక గ్రాముకి 6,624 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల గోల్డ్ 66,240 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు. 24 క్యారెట్ల బంగారం అయితే ఒక గ్రాముకి ఒక్క రూపాయి తగ్గి 7,227 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములైతే 72,270 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ ధరలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ ఒక్క లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching, friends.